జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. మరి భారీ వర్షాల వలన కూలిన గోడ, అలాగే సుమారు 8 మంది మరణించడం కూడా మనం చూసాం. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించే కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సమీక్షిస్తా ఉన్నారు, అధికారులతో చర్చిస్తా ఉన్నారు. మరణించిన కుటుంబ సభ్యులకి ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. మరణించిన కుటుంబాలకి 25 లక్షల కింద ఎక్స్గ్రేషియా కూడా అనౌన్స్ చేయడం జరిగింది ప్రభుత్వం. అలాగే గాయపడిన వారికి 3 లక్షలు కింద కూడా కాంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు, కారణమైన వారిపైన కఠినమైన చర్యలు కూడా ఉంటాయని తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం డిఎస్సి, మెగా డిఎస్సి ఇస్తామని ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఆనాడున్న తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చున్నది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క పుట్టినరోజు నాడు ఆయనకు కానుకగా IT మరియు విద్యాశాఖ మంత్రి గారు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సుమారు 16,347 పోస్టులకు గాను. అంటే మాటల ప్రభుత్వం కాదు ఇది, చేతల ప్రభుత్వం అని డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా రుజువు అయ్యింది. మీరు 2014-19 ఆ టైంలో ఉన్న టీడీపీ గవర్నమెంట్ సమయంలోనే మీకు డిఎస్సి నోటిఫికేషన్ అన్నది ఇవ్వడం జరిగింది. 2019-24 మీరు చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మెగా డిఎస్సి, మెగా డిఎస్సి అనేవారు, కానీ ఆ మెగా డిఎస్సి అనే పేరుతోటి యువత అందరినీ దగా చేస్తున్నారు.
నిరుద్యోగులను అవమానపరిచే విధంగా వాళ్ళు ప్రవర్తించారు వైసీపీ వాళ్ళు. అదిగో మెగా డిఎస్సి, ఇదిగో మెగా డిఎస్సి అంటే నిరుద్యోగ యువత అందరూ కూడా ఏమో డిఎస్సి వస్తుంది మనం ప్రిపేర్ అవ్వాలని మారుమూల గ్రామాల నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాగ రాజమండ్రి లాంటి నగరాలకి రావడం, రెంటెడ్గా ఉండడం, కష్టపడి చదువుకోవడం, ఆర్థికంగా సతమతం అవ్వడం, ఇది చాలదన్నట్లు ఆనాడున్న సజ్జల అంటాడు డిఎస్సి ఎందుకు అని. అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు వైసీపీ వాళ్ళు, టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సిన అవసరం లేదు, ఖాళీలు ఏమీ లేవని. కానీ ఈ రోజున ఓ బాధ్యత కలిగిన కూటమి ప్రభుత్వంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం. మరి 10 నెలలు అయ్యింది కదా అని అడగచ్చు. 10 నెలలకు కూడా కారణాలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు నారా లోకేష్ గారు ప్రతి నియోజకవర్గ శాసనసభ్యుడితో మాట్లాడి డిఎస్సి నోటిఫికేషన్తో పాటు అక్కడున్న అవసరాలు ఏంటి, స్కూల్స్ని ఎలాగా మెరుగుపరచాలి, నిరుద్యోగులకి ఏ విధంగా అవకాశాలు కల్పించాలి, ఎంత ఖాళీలు ఉన్నాయనేది ఆయన అవగాహన చేసుకొని ఈ 10 నెలలు కూడా ఆయన అన్ని కూడా ప్రాపర్గా స్టడీ చేసి సైంటిఫిక్గా ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ సుమారు 16,347 పోస్టులు, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎస్జిటి వచ్చి సుమారు 6,599, స్కూల్ అసిస్టెంట్స్ ఎస్ఏ వచ్చి 7,487, ఫిజికల్ ఎడ్యుకేషన్ పీఈటీ వచ్చి 2, మిగతా సుమారు ఇది 13,000 చిల్లర అంటే మిగతా 2,000 చిల్లర పోస్ట్స్ వచ్చి జోనల్ పోస్ట్స్. డిఎస్సి నోటిఫికేషన్ పరంగా నాకెందుకు అని ఆలోచించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు నా నియోజకవర్గ పరంగా సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. కానీ నా నియోజకవర్గంలో ప్రిపేర్ అవుతున్న వారి సంఖ్య ఎక్కువ ఉండొచ్చు, కానీ ఓటర్గా చూసుకుంటే నా సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఇది ఒక బాధ్యతగా తీసుకున్నాం. నేను వ్యక్తిగతంగా ఒక బాధ్యతగా తీసుకొని ఏదైతే ఈ రోజు నిరుద్యోగ యువత ఉన్నారో వారందరూ కూడా మెజారిటీ పాపులేషన్ ఈ కూటమి అధికారంలో రావాలని వారు ఓటు వేయడంతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఓటు వేయించున్నారు. అలాగే యువత పట్ల కూడా బాధ్యతగా ఉండాల్సిన అవసరం ప్రతి రాజకీయ నాయకుడికి, పార్టీకి ఉంది. దాంట్లో భాగంగా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తారు, యువశక్తి తలుచుకుంటే భారతదేశం ఒక రూపురేఖలు మార్చగలుగుతారు. అదే స్ఫూర్తితో ఈరోజు గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి గారు కూడా యువతకు సమస్యను అవగాహన చేసుకొని ఓ పక్కన IT companies తెస్తూ ప్రభుత్వ పరంగా కూడా వాళ్ళకి ఏ ఉద్యోగాలు అందించాలన్న కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు. దాంట్లో భాగంగా ఒక శాసనసభ్యుడిగా నేను కూడా ఉడతాభక్తిగా నేను చేయాల్సిన కార్యక్రమం ఈ రోజున చేస్తా ఉన్నాను. డిఎస్సి ఎవరైతే ప్రిపేర్ అవుతా ఉన్నారో వారందరికీ కూడా ఎస్జిటి అభ్యర్థులకు అంటే ఎస్జిటిలోని ఏదైతే 6,599 పోస్టులు ఉన్నాయో ఎస్జిటి అభ్యర్థులకు మాక్ టెస్ట్లు పెట్టడానికి నా సొంత ఖర్చులతోటి నేను ఈరోజు ముందుకు రావడం జరిగిందని మీ ద్వారా వారందరికీ తెలియజేస్తా ఉన్నా. మరలా చెప్తా ఉన్నా, ఇది ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కాదు. నేను స్వతహాగా ప్రెస్ మీట్ పెడితే తప్పకుండా నా పక్కన నా నాయకులు అందరూ ఉంటారు, నా సీనియర్ నాయకులు, యువత. కానీ ఈ రోజు నేను ఒక్కడినే కూర్చున్నాను. ఈ 10 నెలల్లో నేను ఎప్పుడు కూడా ఒక్కడిని కూర్చొని ప్రెస్ మీట్ పెట్టిన దాఖలా లేవు. ఎందుకు పెట్టానంటే ఇది రాజకీయం చేయాలన్న ఆలోచన నాకు లేదు. ఈ మాక్ టెస్ట్ ఏదైతే పెడతా ఉన్నానో నాకు ఓటు వేసిన వాళ్ళు ఉండొచ్చు, వేయని వాళ్ళు ఉండొచ్చు, కూటమికి ఓటు వెయ్యని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎవరైనా సరే ఈ యొక్క మాక్ టెస్ట్ ఒక అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనే ఈ రోజు నేను ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాను. అలాగే ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ కూడా, ఈ మాక్ టెస్ట్ పేపర్స్ కూడా రిటైర్డ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తోటి ప్రిపేర్ చేయించడం జరిగింది. మొత్తం కూడా నా సొంత ఖర్చులతోటి, నా సొంత నిధులతోటి మాక్ టెస్ట్ ప్రిపేర్ చేయడంతో పాటు, మాక్ టెస్ట్ ప్రిపరేషన్తో పాటు ఈ యొక్క రిటైర్డ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తో క్వశ్చన్ పేపర్స్ ప్రిపేర్ చేయడం కూడా నా సొంత ఖర్చులతోటే చేశాను. రేపు ఎగ్జామ్కి అటెండ్ అయ్యే వాళ్ళు ఎవరు కూడా ఒక సింగిల్ ఎన్పి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. సరే, మాక్ టెస్ట్ ఆలోచన ఎందుకు మీరు ముందుకు వచ్చారని కూడా అనొచ్చు. ఈరోజు డీఎస్సీ అభ్యర్థులు చూడండి, ఇక్కడ పెట్టడానికి కూడా ప్రెస్ మీట్ కారణం ఉంది. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో రాష్ట్ర నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చి ప్రిపేర్ అవుతా ఉన్నారు. వాళ్ళకి కూడా తెలియాలి. తద్వారా వారి ద్వారా వారి యొక్క స్నేహితులు కానీ లేకపోతే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని చేరవేస్తారని ఒక ఆలోచనతోటి ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టడం జరుగుతా ఉంది. ఈ రోజు వాళ్ళు ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల నుంచి, పక్క జిల్లాల నుంచి ఇక్కడికి వస్తా ఉన్నారు. తల్లిదండ్రులు దూరంగా ఉంటా ఉన్నారు. ఒకవేళ మ్యారీడ్ అయిన వాళ్ళు ఉంటే పిల్లల్ని భార్యలకి దూరంగా ఉంటా ఉన్నారు. రోజుకి 15 గంటల పైన చదువుతా ఉన్నారు. చదివిన తర్వాత ఒక క్వశ్చన్ వస్తే దాన్ని ఎలా అటెండ్ అవ్వాలన్నది అవగాహన కలిగి ఉండాలి. అలాగే ఈ ఇయర్ ఎగ్జామ్ వచ్చి computer based exam అంటే డిజిటల్ స్టైల్లో వెళ్తా ఉంది. సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అన్నప్పుడు మొట్టమొదటిసారే కాదు, గతంలో అటెండ్ చేసిన వాళ్ళు కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఏమో ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత ఎలా అటెండ్ చేయాలి, ఎలాగ సిస్టంలోని అంతా కూడా ఆన్సర్స్ అన్ని మనం టిక్ చేయాలి, ఇవన్నీ కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇవన్నీ కూడా కన్ఫ్యూజన్ ఉన్న వాళ్ళకి నివృత్తి చేయడానికి ఈరోజు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అంటే ఈ ఎగ్జామినేషన్ సెంటర్ ఫియర్ ఉన్న వాళ్ళకి ఆ భయం పోగొట్టడానికి, అలాగే ఎగ్జామినేషన్ భయం ఉన్న వాళ్ళకి ఆ భయం పోగొట్టడానికే ఈరోజు ఎగ్జామ్ పెడతా ఉన్నాం. అలాగే మీ సామర్థ్యం మీకు తెలుస్తుంది. మీరు ఇప్పుడు దాకా ప్రిపేర్ అవుతా ఉన్నారు, మీ ప్రిపరేషన్ ఎంతవరకు వచ్చిందన్నది డైరెక్ట్ గా డిఎస్సి ఎగ్జామ్కి వెళ్ళేదానికన్నా ఇలాగ ఒక మాక్ టెస్ట్ పెట్టినట్లయితే ఆ టెస్ట్ లో మీరు ఒక ప్రిపరేషన్ ఏదైతే అటెండ్ అయినట్లయితే ఒక ప్రీ ఫైనల్ కింద మీరు ఎంత స్టడీ చేశారు, ఏంటి, టైం మేనేజ్మెంట్ చేసుకోగలుగుతున్నారా, మీ వీక్నెస్ ఏంటి, మీ స్ట్రెంగ్త్ ఏంటి. ఇప్పుడు ఏదైతే అటెండ్ అవుతా ఉన్నారో వారందరికీ కూడా అటెండ్ అయిన వారు మేము ఇచ్చిన క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉందో, అలాగే వారు అటెండ్ చేసింది ఏదైతే క్వశ్చన్ పేపర్ ఆన్సర్స్, అలాగే ఈ క్వశ్చన్ పేపర్కి కీ ఆన్సర్స్ ఏదైతే ఉన్న కీ, అది మీకు వచ్చిన మార్క్స్ అన్నీ కూడా ఒక్కసారి ఎగ్జామ్ అయినట్టునే మీ యొక్క ఫోన్స్కి మొత్తం వస్తాయి, వాట్సాప్ వచ్చేస్తుంది. అంటే మీరు వెంటనే చూసుకోవచ్చు, ఆ క్వశ్చన్కి మీరు కరెక్ట్గా ఆన్సర్ చేస్తే సరే సరే, ఆ ఆన్సర్ రాంగ్ అయితే ఎందుకు రాంగ్ చేశారు అంటే దాంట్లో నేను సబ్జెక్ట్లో మీరు సరిగ్గా ప్రిపేర్ అవ్వకపోతే ఆ ప్రిపరేషన్ ఇంకా మెరుగుగా చేసుకోవడానికి అవకాశాలు కల్పించాలన్న ఆలోచనతో ఈ రోజున డిజైన్ చేస్తున్నాం ఈ మాక్ టెస్ట్ కానీ మొత్తం కూడా డిజిటల్గా. వచ్చే మే 4 ఆదివారాలు, అంటే మే 4 నుంచి ఎవ్రీ సండే, అంటే మేలో 4 ఆదివారాలు, డేకి 3 స్లాట్స్, అంటే 12 స్లాట్స్, స్లాట్కి 100 మంది కింద ఈ యొక్క మాక్ టెస్ట్ ని పెట్టబోతా ఉన్నాం. మీ అందరినీ కోరేది ఒకటే, ప్రతి దాన్ని డబ్బుతోటి కొలవలేము, అన్ని కూడా దాంతో రాజకీయంతో మనం బేరీ చేయలేము. కొన్ని బాధ్యతగా తీసుకోవాలి. ఒక శాసనసభ్యుడిగా ఇది నేను నా బాధ్యతగా తీసుకున్నాను. ఒక యువ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి స్ఫూర్తితో ఈ మాక్ టెస్ట్ ఏదైతే ఉందో నా సొంత ఖర్చులతో పెడతా ఉన్నాను. యువత అందరినీ కోరుతా ఉన్నాను, ఏదైతే డిఎస్సి ఆ యొక్క ఎస్జిటి అభ్యర్థులందరినీ సద్వినియోగపరచుకోండి. మీకు ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత వెబ్సైట్ మీకు లాంచ్ చేస్తాం. వెబ్సైట్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ ద్వారా మీరు స్కాన్ చేసుకొని క్యూఆర్ కోడ్ ని స్లాట్స్ ఉంటాయి, స్లాట్స్ ని బుక్ చేసుకోండి. ఆ స్లాట్స్ కూడా ఎప్పుడంటే 1 మే నుంచి ఓపెన్ అవుతున్నాయి. ఇంకా ఈ 2 డేస్ అంటే ఈ రోజు కొద్దిగా ఇంకా ఆ సైట్ ఇంకా బెటర్ గా కొద్దిగా అన్ని కూడా చేయాల్సిన అవసరం ఉంది. మాక్సిమం నైట్ గా అయిపోతాయి. రేపు మీకు స్లాట్స్ ఓపెన్ అవుతాయి. ఇప్పుడు మీకు క్యూఆర్ స్కాన్ అంతా కూడా మీకు చూపిస్తాం. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ప్రతి ఒక్కరు కూడా స్లాట్స్ బుక్ చేసుకొని ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగపరచుకొని ఏదైతే డిఎస్సి చాలా ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిందో మీరందరూ కూడా సమర్థవంతంగా అటెండ్ చేసి అందరూ కూడా ఆ యొక్క ఉద్యోగ అవకాశాన్ని పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఈ కొన్ని ఆవేదనలు ఉన్నాయి, డౌట్స్ ఉన్నాయి. దాని మీద కూడా గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి వారి వరకు వెళ్ళింది. దాన్ని కూడా సరిచేస్తారు. అంటే తక్కువ ఉన్నాయనేది వాళ్ళ ఆలోచన, సరిచేస్తారు. అంటే 5 సంవత్సరాలుగా డిఎస్సి తీయలేదు కదా, ఇప్పుడు తీసేది మళ్ళీ తీరేమని భయం ఉండొచ్చు. అది వైసీపీ ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వం, భయపడక్కర్లా. ఇది అయిన తర్వాత మరలా దగ్గరలో అవకాశాలు అన్నింటినీ ఎన్ని ఉన్నాయో చూసుకొని మరలా దాని తగ్గట్లు అన్నీ చేస్తారు. అన్ని ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తాం, ఎవరు ఐదారి పడక్కర్లా.
ఈ కూటమి ప్రభుత్వంలో దైవ దర్శనం వెళ్ళాలంటే ప్రాణాలు తెగించాల్సిన పరిస్థితి. మన తిరుపతి కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇవన్నీ కూడా దాని నిదర్శనం.
అంటే గత 5 సంవత్సరాలు దేవాలయాలకు వెళ్ళేవారు కాదు భక్తులు. ఎందుకంటే సనాతన ధర్మాన్ని గౌరవించకుండా ఎక్కడా కూడా కార్యక్రమానికి, ఒకవేళ ఈ రోజున సింహాచలమే ఉంది, కార్యక్రమానికి ఏ విధమైన ఏర్పాట్లు చేయకుండా, ఏ విధమైన అంటే ఒక హిందువుగా అక్కడికి వెళ్ళాలన్న మనసు వచ్చేది కాదు. ఈరోజు సనాతన ధర్మాన్ని గౌరవించడంతో పాటు ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు చూసి అక్కడ మనం రావాల్సిన సంఖ్యకి మించి రావడంతో జరుగుతున్న సంఘటనలే తప్ప అక్కడ ఏ విధమైన ఏర్పాట్ల లోపం అనేది లేదు. భారీ వర్షం వల్ల గోడ కూలింది. ఆ గోడ కూలుతుందని మనం మనమేం ఊహించలేదు. కానీ జరగకుండా ఉండాల్సింది, భవిష్యత్తులో జరగకుండా చర్యలు తీసుకుంటాం. మనకి అక్కడ 1,00,000 మంది వచ్చేదానికి 4-5 లక్షలు వచ్చేదానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇది ఈ రోజున జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఒక విశ్వాసం, నమ్మకంతో భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్తలు తప్పకుండా కూటమి తీసుకుంటారు. దయించి సభ రాజకీయాలు చేయొద్దని వైసీపీ వాళ్ళు కోరుతా ఉన్నా.
ఓకే సార్, ఒకసారి సార్. ఒక్క నిమిషం. ఓకే.